హలో వ్యూవర్స్, మనం లంచ్ బాక్స్లోకి కూరలు వండుకునే టైం లేనప్పుడు ఈ విధంగా చకచకా చేసేసుకొని ఫాస్ట్గా లంచ్ బాక్స్ పెట్టేసుకోవచ్చు అనమాట. అంత కమ్మగా ఉంటుందన్నమాట. అది ఏంటిదో మరొకసారి చూసేయండి. మరి నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇది కాస్త వేడైనాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి మంచిగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి 4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఆనియన్ ముక్కల్ని వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ ముక్కలు మంచిగా ఫ్రై అయినాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అప్పటికప్పుడు చేసి వేసుకుంటే మనకు కమ్మగా ఉంటుందన్నమాట. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఇవి పచ్చివాసన లేకుండా మంచిగా కలగలుపుకోవాలి. ఇలా కలగలుపుకున్నాక ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి వేసుకుంటే మనకు తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందన్నమాట. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, ఇలా పోపంతా మొత్తం కలబెట్టుకోవాలి. ఇలా ఫ్రై అయినాక ఇందులోకి మనం ఆలుగడ్డల్ని ఉడికించి పెట్టుకోవాలి. ఒక మోతాదులో ఉడికించి ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పోపులో వేసుకొని మొత్తం కలగలుపుకోవాలి. సో ఇప్పుడు పోపు అంతా పట్టేసినాక మనం రైస్ని ఒక పావు కేజీ రైస్ని ఉడికించి ఇందులో వేసుకోవాలి. అంటే మనం ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నామో అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 లంచ్ బాక్స్లకి సరిపడా రైస్ మాత్రం వేసుకొని చేసుకుంటున్నాను అన్నమాట. ఈ విధంగా రైస్ వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ ఎండుకారం కూడా వేసుకుంటే మనకు రుచిగా ఉంటుంది. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ ధనియాల పౌడర్ కారం మనం పోపులో వేసుకుంటే మాడిపోతుంది, అంత రుచి రాదు. కాబట్టి కొంచెం రైస్ వేసుకున్నాక వేసుకొని ఈ విధంగా మనం వేడికి తగలనిస్తే సరిపోతుంది అన్నమాట. ఈ విధంగా సన్నని సెగ మీద ఇలా రైస్ వేసుకున్నాక అంతా కలగలుపుకుంటే సరిపోతుంది అన్నమాట. చూసారు కదా, అట్లయితేనే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. సిమ్లో పెట్టేసుకొని 2 నిమిషాలు మగ్గితే మనకు ఉప్పు కారం మంచిగా మగ్గిపోయి చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి.